ఉద్యోగ భద్రత కల్పించాలనే ప్రధాన డిమాండ్తో ఆశా వర్కర్లు hyderabad కోటిలోని కమిషనర్ కార్యాలయాన్ని ముట్టడించారు. ప్రభుత్వం తమకు ఎలాంటి సౌకర్యాలు కల్పించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. చాలీ చాలని జీతాలతో పిల్లలను ఎలా చదివించుకోవాలి అంటూ ఆశా వర్కర్లు ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వం తమకిచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలి అంటున్న ఆశా వర్కర్లతో మా ప్రతినిధి రామకృష్ణ మరింత సమాచారాన్ని అందిస్తారు.
సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలంటూ డిమాండ్ చేస్తూ ఆశా వర్కర్లు ఇవాళ hyderabad కోటిలోని కమిషనరేట్ ముట్టడి చేశారు. భారీ ఎత్తున తరలి వచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇరవై ఐదు వేల మంది ఆశా వర్కర్లు పనిచేస్తున్నారు. వారంతా ఇవాళ కోటిలోని కమిషనరేట్ ముట్టడించారు. koti సెంటర్ మనం చూసినట్టయితే ఇక్కడ సెంటర్లో అష్ట దిగ్బంధం చేశారని చెప్పొచ్చు. చుట్టూరుగా ఎటు వాహనాలు రాకుండా ఆపివేశారు. దీనితో వాహనదారులు కూడా ఇబ్బంది పడుతున్నారు. అయితే మా మేము ఏమైతే గ్రామీణ ప్రాంతాల్లో మేమే వర్క్ చేస్తాం కాబట్టి మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, మాకు పర్మనెంట్ గా ఒక జీతం జీతాన్ని కేటాయించాలి. అదేవిధంగా ఆరోగ్య బీమా కూడా మాకు కేటాయించాలి. మేము ఇరవై నాలుగు గంటలు గ్రామీణ ప్రాంతాల్లో ప్రజల ఆరోగ్యం కోసం పనిచేస్తాం కాబట్టి అలా పనిచేసే మాకు ప్రభుత్వాలు, గత ప్రభుత్వం కానీ ఇప్పుడు ప్రస్తుతం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా మమ్మల్ని పట్టించుకోవడం లేదు. మాకైతే ఏమైతే హామీలు ఇచ్చారో హామీలు నెరవేర్చలేదు. మాకు మాకు ఇచ్చిన హామీలను తప్పనిసరిగా నెరవేర్చాలని వారు పెద్ద ఎత్తున ఇక్కడ ధర్నా నిర్వహిస్తున్నారు. ఈ ధర్నాలో ఏదైతే వాళ్ళు డిమాండ్ చేస్తున్నారో సమా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలనేదే వాళ్ళ ప్రధాన డిమాండ్. కమిషనరేట్ ఆఫీస్ గేటు వాళ్ళు ఉదయం నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. దానికోసం వారు ఓపిక నశించి కమిషనరేట్ గేటు ఏదైతే ఉందో ఆ గేటు ఎక్కి అవతలికి వెళ్లారు. అదేవిధంగా కొందరు చాలా మంది ఆ గేటును తోసేసి లోపలికి వెళ్ళి కమిషనర్ ముట్టడికి ప్రయత్నం చేశారు. అయితే పోలీసులు అడ్డుకున్న అడ్డుకున్నారు. దీంతో పోలీసులకి ఆశా వర్కర్ల మధ్య తోపులాట జరిగింది. కొందరికి దెబ్బలు కూడా జరిగాయి. అయితే మనం ఇక్కడ కొందరు ఆశా వర్కర్లు ఉన్నారు. ఎందుకు వచ్చారు, ఏం లేదనేది అడిగి తెలుసుకుందాం. మేడం, ఎందుకు వచ్చారు, ఏంటి మీ ప్రధాన డిమాండ్ ఏంటండి?
అండి, మాకు పారితోషికాలు ఉన్నాయండి, జీతాలు ఫిక్స్డ్ వేతనం లేదు. మేము ఫిక్స్డ్ వేతనం జీతాలు కావాలని కోరుకుంటున్నాం. గత ఇరవై ఏళ్ళుగా మేము ఆశా వర్కర్లుగా ఎన్నుకున్నారు. మా కాంగ్రెస్ ప్రభుత్వంలోనే మమ్మల్ని తీసుకున్నారు. అప్పటి నుంచి మాకు పారితోషికం అనేది కేసును బట్టి బిల్లులు ఇస్తున్నారు. మాకు ఆ కేసులు బట్టి బిల్లులు వద్దని చెప్పేసి మాకు ఫిక్స్డ్ వేతనం ఇప్పుడు పెరుగుతున్న ధరలకు అనుకూలంగా ఉండాలని చెప్పేసి ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు ఇవ్వాలి. ఇస్తేనే మాకు మా పిల్లల చదువులకు కానీ మాకు ఆర్థిక పరిస్థితులకు కానీ ప్రతి ఒక్క దానికి ఉపయోగపడుతుందని. మాకు అలాగే మాకు జీవోలు కూడా మాకు ఏమీ లేదు, ఇన్సూరెన్స్ లేదు, ఏమన్నా ప్రమాదక సౌకర్యాలు కూడా కనిపించడం లేదు. ఏమైనా డ్యూటీలో చేస్తూ మేము ఏమైనా పని చేస్తూ ఉంటే ఎవరికైనా ఏమైనా అయినా కూడా ఎలాంటి ఇన్సూరెన్స్ అనేది లేదు. మా పిల్లలు మా భర్తలు రోడ్డున పడే అవకాశం ఉంది. మాకు ఒక్కొక్కరికి ఒక ఏ రాత్రి ఫోన్ వచ్చినా మేము అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ ఒక డెలివరీ కేసుని తీసుకొని పోతే అక్కడ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ సిస్టర్లతోని కానీ డాక్టర్లతో కానీ మాకు ఎలాంటి సౌకర్యం లేకున్నా కానీ మేము డ్యూటీలు చేస్తూ ఉన్నా, మాకు తిండి లేకున్నా డ్యూటీలు చేస్తున్నాం. కానీ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. అందు గురించి మేము ఈ రోజు కమిషనర్ని ముట్టడించడానికి పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ ఇవ్వాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చామండి.
ప్రజారోగ్యం కోసం చేస్తాం కాబట్టి మాకు కూడా శాశ్వతమైన ఒక జీతం పద్దెనిమిది వేలు మాకు ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలి. మాకు జీతం సరిపోయే విధంగా జీతాలు కేటాయించి గత ఏదైతే రేవంత్ రెడ్డి హామీలు ఇచ్చారో మాకు హామీలు నెరవేర్చారని ఆశా వర్కర్లు చెప్తున్నారు. కెమెరామెన్ మహేష్తో రామకృష్ణ, hmtv, hyderabad.